ఎన్నికల్లో పొత్తులంటేనే కొందరికి సీట్లకు ఎసరు తప్పదు. అప్పటి వరకు పెట్టుకున్న ఆశలన్నీ పేక మేడలా కూలిపోవచ్చు. సీనియర్లు రాజకీయంగా ఇబ్బంది పడొచ్చు. ప్రస్తుతం ఉమ్మడి విశాఖ జిల్లాలో కొందరు లీడర్ల పరిస్థితి అలాగే ఉంది. వారెవరో ఈ స్టోరీలో చూసేద్దాం.
ఉమ్మడి విశాఖ జిల్లాలోని విశాఖతో పాటు అనకాపల్లి పార్లమెంటు స్థానాల్లో tdp, janasena, బీజేపీ కూటమిలో తీవ్ర అసంతృప్తి, నిరసన తాండవిస్తోంది. ఎన్నో ఏళ్లుగా ఆయా స్థానాలపై ఆశలు పెట్టుకుని తమకు తోచిన విధంగా ఓటర్లకు దగ్గరైన నేతలు ఇప్పుడు కూటమి ఒప్పందాలతో చతికిలబడుతున్నారు. 10 రోజుల క్రితం tdp, janasena ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించినప్పటికీ మధ్యలో బీజేపీ కూడా వచ్చి చేరడంతో కొందరు నేతలు ఆశలు అడియాసలు కాబోతున్నాయి. ముఖ్యంగా విశాఖలో టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు గీతం సంస్థల అధినేత శ్రీభరత్ మానసికంగా సిద్ధమయ్యారు. గతంలో పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిన భరత్ ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలని అనుకుంటున్నారు. ఇదే సమయంలో బీజేపీ రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు రెండేళ్లుగా విశాఖను అంటిపెట్టుకుని అనేక కార్యక్రమాలు, పండుగలు, సంబరాలు, కార్పొరేట్ ఈవెంట్లు నిర్వహిస్తూ సామాన్య, మధ్యతరగతి ప్రజలను ఆకర్షించే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. తానే ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తానని అనుచరుల వద్ద చెప్పుకుంటున్న జీవీఎల్ ప్రచారాన్ని మొదలు పెట్టేశారు. పొత్తులో బీజేపీకి విశాఖ సీటు కేటాయిస్తారనే టాక్ నడుస్తోంది. దీంతో టీడీపీ నేత భరత్ శిబిరంలో టెన్షన్ నెలకొంది. ఇలా ఎలా చేస్తారు అని టీడీపీ అధిష్టానాన్ని భరత్ ప్రశ్నించినట్టు సమాచారం. చివరకు టీడీపీ అధిష్టానం కూడా ఆలోచనలో పడినట్టు చెబుతున్నారు. మరి బీజేపీ పట్టుబట్టి విశాఖ స్థానాన్ని తీసుకుంటుందా లేక టీడీపీకి వదిలేస్తుందా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్. మరో కీలక పార్లమెంటు స్థానమైన అనకాపల్లిలో కూడా తీవ్ర ఉత్కంఠ కొనసాగుతోంది. అరకు ఉమ్మడి అభ్యర్థిగా మాజీ ఎంపీ కొత్తపల్లి గీత ప్రచారం చేసుకుంటున్న తరుణంలో అనకాపల్లి నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేయాలని నాగబాబు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. యలమంచిలిలో నివాసం ఏర్పాటు చేసుకుని నియోజకవర్గంలో సుడిగాలి పర్యటనలు చేశారు. పొత్తులో భాగంగా బీజేపీ అనకాపల్లి స్థానాన్ని కోరుతున్నట్టు జరుగుతున్న ప్రచారంతో నాగబాబు పరిస్థితి ఏంటని జనసైనికుల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అనకాపల్లి అసెంబ్లీకి ఇప్పటికే కూటమి అభ్యర్థిగా కొణతాల రామకృష్ణ పేరును ప్రకటించారు. అసెంబ్లీ సీటును జనసేన తీసుకున్న తరుణంలో ఎంపీ స్థానాన్ని బీజేపీకి త్యాగం చేయాల్సి వస్తోందా అనే సందేహాలు ఉన్నాయట tdp janasena శ్రేణుల్లో. అనకాపల్లి ఎంపీ సీటు బీజేపీకి ఇస్తే మాజీ ఎంపీ సీఎం రమేష్ పోటీ చేస్తారని మరో టాక్ నడుస్తోంది. ఇదే జరిగితే ఇప్పటికే నియోజకవర్గం నుంచి తనకే సీటు అని గట్టి నమ్మకంతో పార్టీ జెండా మోస్తోన్న టీడీపీ నేత దిలీప్ సంగతి ఏంటి? ఏడాదిగా 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో తిరుగుతూ అనుచరులను ఒక్కతాటిపైకి తెస్తున్నారు దిలీప్. మూడు పార్టీల పొత్తుతో దిలీప్ ఆశలు గల్లంతయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. నాగబాబు భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకమే. ఆ మధ్య సీఎం రమేష్ తాను విశాఖ నుంచి పోటీ చేస్తానని చెప్పడంతో జీవీఎల్ అలిగారు. తర్వాత కాదు అనకాపల్లి నుంచి బరిలో ఉంటానని రమేష్ మరో ప్రకటన చేయడంతో జీవీఎల్ తేలికపడ్డారట.
అదేంటి, జిల్లాలో 3 ఎంపీ సీట్లు బీజేపీకి ఎలా ఇస్తారు అనేది కొందరి ప్రశ్న. విశాఖ, అనకాపల్లిలో ఏదో ఒకటి బీజేపీకి ఇస్తే మరొకటి టీడీపీకి దక్కుతుందని, అలా విశాఖ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదని అనుకుంటున్నారు. అప్పుడు విశాఖలో జీవీఎల్కు ఝలకిచ్చి టీడీపీ నుంచి శ్రీభరత్ పోటీ చేయొచ్చన్న అంచనాలున్నాయి. మరి ఈ సస్పెన్స్కు తెరపడే వరకు ఊహాగానాలు తప్పకపోవచ్చు.